చూసుకోండి అని. ఇట్లా అయిపోయింది సార్ మా పరిస్థితి. చాలా సార్లు ఉన్నాం సార్. మీరే ఏమన్నా సాయం చేయండి సార్ మాకు.
దాతలు ఎవరైనా ముందుకు సాయం చేస్తే మేము కోరుకుంటున్నామన్నా.
సాయం సాయం చేయండి సార్ మాకు.
ఎవరన్నా సాయం చేస్తే మాకు అప్పులు చాలా ఉన్నాయి సార్. ఎవరన్నా
బిడ్డకు.
బిడ్డకు, నా బిడ్డకు ఎవరన్నా సాయం చేయనీలే సార్. మేము ముందుకు రండి సార్ మాకు. మా పరిస్థితి బాగలేదు సార్ మాకు. ఇద్దరు బాగలేము మేము.
ఇద్దరం బాగలేదు.
ఆరోగ్యం బాగలేదు. నేను ఎందన్ తలకాయ మీద ఎత్తుకుండేకి కానీ ఇది లేదు సార్. ఈ నరాలన్నీ నొప్పిస్తాయి నాకు. ఇవన్నీ బాగలేదు సార్ నాకు. ఇంకా మా వాళ్ళు బరువు పని చేయకూడదంట సార్. మేము వీళ్ళకి ఇద్దరికి ఎట్లా నేను కూలీ చేసేవాళ్ళ సాకల్లా సార్. ఆ పని కానీ ఈ ఊర్లో చిక్కదు సార్ నాకు. ఎక్కడన్నా ఈ ఊరు ఇసిపెట్టి ఆ రోడ్లో పోవాలా పనికి, నేను అక్కడ ఇక్కడ పోవాలా తేవాలా సార్. నా బిడ్డ ఉన్నప్పుడు ఆ అట్లే పడినా సార్ నేను. అట్లే ఆడ ఈడ అట్లే పనికి పోతానని ఇప్పించుకొని వచ్చి చూపించినా సార్. ఎంత చూపిస్తే కానీ మాతో భరించలేకపోయినాం సార్. లక్షలు అయిపోయినాయి కానీ బాగాలేదు సార్ మా బిడ్డకు. మా పరిస్థితి ఇట్లా అయిపోయింది సార్. లాస్ట్కు అడుక్కొని వచ్చినాం సార్, మసీదుల దగ్గర అడుక్కొని చేసినాం సార్ మేము. అట్లా కానీ వెనక్కి బాగాలేదు సార్ మేము.
మసీదుల దగ్గర
ఛార్జీలు లేని పరిస్థితుల్లో.
ఛార్జింగ్లా మా దగ్గర చూపించుకునే శక్తి లాగా నాకు బిడ్డకి ఇట్లా దొమ్మల మీద కట్టి మేము అడుక్కొని వచ్చి సాకుతామని మసీద్ కాటికి పోయి తువాలు పరిచి ఇప్పించుకొని వచ్చి చూపించినాం సార్ మేము. ఎప్పుడే కానీ అట్లా చేసిందా మేము. ఈ పరిస్థితి వచ్చింది సార్ మాకు. ఇంక ఈ బిడ్డకి ఎట్లా సాకల్లా అనేది ఎదారు సార్ మా ప్రాణాల మీద పడింది. ఇంకా నా బిడ్డ పోయింది, ఇదే నా బిడ్డ సార్ ఇప్పుడు.
వాళ్ళ ఆయన అయితే తొంగి చూడడు.
రాడులే సార్, రాడు.
ఎక్కడున్నా తెలీదు.
తెలియదు సార్, ఎక్కడుండే తెలియదు. ఏం చెప్పడు, ఏమో అనేది చెప్తాడు అంతే సార్. మాకు ఏంది చెప్పడు. ఇంకా మా ఇంటి కాటికి తెచ్చి వేసుకున్నాం సార్. 6 ఏళ్ళ నుంచి చూపిస్తానే ఉన్నాము. ఎంత చూపిస్తే కానీ వెనక్కి వేసుకోలేదు సార్.
మీ ఊర్లో స్కూల్లో చేర్పించినారే పాపని?
ఈడే ఈ స్కూల్కి
ఇక్కడ చదువుకుంటుందా? ఇక్కడ మలుకోమ్మా, ఎక్కడ అక్క మలుకుంటావు?
పోతుంది సార్. ఈ స్కూల్లోనే పోతాను.
మీ తరపున చేర్పించినారు.
జరిపించినాం సార్.
ప్రభుత్వ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్.
గవర్నమెంట్.
స్కూల్లోని Elementary school.
హ్మ్.
Elementary స్కూల్లో ఈడే చదివిస్తున్నాం సార్.
హ్మ్.
వాటికి అక్కడ ఇక్కడ వద్దు సార్, మేమే ఈడే వేసుకుంటాము, ఈ పాప పోదు ఈడే చదివిస్తామని గవర్నమెంట్ దానికి వేసినా సార్ నేను.
సహాయం కోరేది.
సాయం
దాతలు.
సహాయం చేయండి దాతలు ఎవరన్నా ఉంటే,
చేయండి సార్, మా బిడ్డకు ఏమైనా ముందుకు వచ్చి సాయం చేయండి సార్ మాకు.
ఎవరన్నా ముందుకు వచ్చి దాతలు ఎవరన్నా దాతలు ముందుకు వచ్చి మాకు సహాయం చేయండి సార్.
నా బిడ్డకు ఆధార ఆధారం చేసుకోండి సార్. మా పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఇంకా మాతో కాదు సార్, మీరే ఏమన్నా చేయండి సార్. ముందుకు వచ్చి ఏందన్నా నా బిడ్డకు సాయం చేయండి సార్. నా బిడ్డకి ఏంది మేము కట్టి ఏందన్నా గవర్నమెంట్ సొమ్ము తినాలని ఏందన్నా చేపిద్దాం బుక్కులు అంటే కానీ మాకు చేపించేంత శక్తి కానీ లేదు సార్.
శక్తి కూడా లేదు. ఏదన్నా ఆ పాప పేరు మీద ఏదన్నా కడదామన్నా కూడా లేదు.
ఆడ ఒక 5 నూళ్ళు తెచ్చి ఆడ చూపిస్తా పోవడం, ఆడ 4 నూళ్ళు ఇస్తే కానీ చూపించినాము. కట్టుకు 5 నూళ్ళు 6 నూళ్ళు అయింది సార్. రోజు ఆటికి కట్టు కట్టించే వాళ్ళకు లేక మేమే కడిగి మేమే చేసుకున్నాం సార్. ఆ పాపకి ఎంత చూస్తే కానీ బాగాలే సార్ మా బిడ్డకు. మా పరిస్థితి ఇట్లా అయిపోయింది సార్.
ఆ పాప ఫోటో ఉందా?